నమస్కారము. ఈరోజు పాస్ట్ కంటిన్యూస్ టెన్స్ గురించి తెలుసుకోబోతున్నాము. ఇది ముఖ్యంగా 10th intermediate degree చదువుకునే విద్యార్థులకు ఇంగ్లీష్ సబ్జెక్ట్లో చాలా ముఖ్యమైన టాపిక్. చాలా ఎక్కువ మార్కులు ఇందు ద్వారా గెయిన్ చేయొచ్చు టెన్స్ ద్వారా. అంతేకాకుండా కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ రాస్తున్న వాళ్ళు ఉద్యోగాల కొరకు ప్రత్యేకించి వాళ్ళు శ్రద్ధ పెడితే మీకు పాస్ట్ కంటిన్యూస్ టెన్స్ని ఎలా ఉపయోగించాలో బాగా అర్థమవుతుంది. చూడండి, పాస్ట్ కంటిన్యూస్ టెన్స్, ఇది పాస్ట్ టెన్స్లో 4 వాక్యాలు ఉన్నాయని చెప్పాను. Simple past tense, past continuous tense, past perfect tense, 4 past perfect continuous tense. దాంట్లో రెండోదైనటువంటి పాస్ట్ కంటిన్యూస్ టెన్స్ గురించి తెలుసుకుంటున్నాం. దీని ఫార్ములా చాలా సులభము. సబ్జెక్టు ప్లస్ వాజ్ కానీ వర్ కానీ ఉండి ప్లస్ వెర్బ్ యొక్క ఇంగ్ ఫామ్ లేదా ప్రజెంట్ పార్టిసిపుల్ అంటారు, ఉంటూ మరి ఏదైనా ఉండొచ్చు, ఉండకను పోవచ్చు. ఉదాహరణకి I was speaking, నేను మాట్లాడుతూ ఉండి ఉంటిని అంతే. I was running, దీనికి ఇంకా ఏమి ప్రత్యేకించి ఈ భాగంలో ఏమి అక్కర్లేదు. I was running సరిపోయింది. I was eating a mango yesterday అన్నప్పుడు ఇక్కడ మ్యాంగో వస్తున్నది. అంటే కొన్ని సందర్భాల్లో ఇక్కడ ఆబ్జెక్ట్ అవసరమవుతుంది, లేదా ఆబ్జెక్ట్ ఉండకను పోవచ్చు. ఈ విధంగా మనం ఈ సబ్జెక్టు ప్లస్ వాజ్ కానీ వర్ కానీ ప్లస్ ప్రజెంట్ పార్టిసిపుల్ లేదా వెర్బ్ యొక్క ఇంగ్ రూపం చాలా ముఖ్యము. చూడండి, ఇండికేటర్స్గా ఏం ఉపయోగిస్తామంటే యాజ్ కానీ when, while, yesterday మొదలైనవి. ఇవి సహజంగా ఉంటాయి. మొదటి కాంటెక్స్ట్ చూడండి. It is used to denote an action going on at some time of the past. Past టైంలో గతించిపోయిన లేదా జరిగిపోయిన కాలంలో ఒక పని ఒక పలానా టైం దగ్గర జరుగుతూ ఉండి ఉంది అని చెప్పడానికి మనం ఉపయోగిస్తాం. ఉదాహరణకి చూడండి, ఇక్కడ I dash study degree in 2015, 2015లో నేను డిగ్రీ చదువుతూ ఉన్నాను అంటే అప్పుడు చదువుతున్నాను అని, అప్పుడు వాజ్ స్టడీయింగ్ అని రాయాల్సి ఉంటుంది. Was studying.
ఇంకో example, at the time it dash get darker when I saw it. నేను దాన్ని చూసేటప్పటికి చీకటి పడుతూ ఉన్నది. చీకటి పడుతూ ఉన్నది అంటే అలాంటప్పుడు వాజ్ గెటింగ్ అంటే గుర్తుపెట్టుకోండి, కంటిన్యూస్ టెన్సులు ఎప్పుడు కూడా కొన్ని చర్యలు ఎక్కువ కాలం జరుగుతాయి. ఆ ఎక్కువ కాలం జరిగే చర్యలకు ఉపయోగిస్తాం. ఉదాహరణకు ఎక్కువ కాలం జరిగే చర్యలు అంటే ఏంటి? చదువుతూ ఉన్నాము, అరగంట, గంట, 2 గంటలు చదవచ్చు. చీకటి పడుతూ ఉన్నది, 10, 15 నిమిషాలు, 20 నిమిషాలు దాకా ఉండొచ్చు. అదే నేను చూచాను అనేది క్షణికాలంలో జరిగిపోయే పని. నేను నవ్వాను, క్షణికాలంలో జరిగిపోయే పని. అలా క్షణకాలంలో జరిగిపోయే పనులు, కొద్దిసేపు జరిగే పనులు ఉంటాయి. ఇలా కొద్దిసేపు జరిగే పనులని కంటిన్యూస్ టెన్స్లో చెప్తాం. అది ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్ కానీ పాస్ట్ కంటిన్యూస్ టెన్స్ కానీ దాన్ని అలా మీరు దాన్ని డిఫర్ చేసుకోండి. ఇంకా రెండవ సందర్భం చూడండి. Usually it is used along with simple past tense. Simple past టెన్స్తో associate అయి ఉపయోగించబడుతుంది. సింపుల్ పాస్ట్ టెన్స్ నేను గతంలో వీడియో చేస్తున్నాను. సింపుల్ పాస్ట్ టెన్స్ అంటే సబ్జెక్టు ప్లస్ వెర్బ్ యొక్క రెండో రూపం ఉంటుంది, ప్లస్ ఏదైనా ఉండొచ్చు అని చెప్పాను. చాలా సింపుల్గా ఉంటుంది. సహజంగా past continuous tense simple past టెన్స్తో associate అవుతుంది. దాంట్లో simple past tense, past continuous, ఇది ఇక్కడ దీని స్థానంలో ఇది అంటే అది ఇటు ఇటు అటు ఉండొచ్చు, అంటే ముందు వెనకాలతో ఏం సంబంధం లేదు, ఎట్లయినా రాయొచ్చు ఆ వాక్యాన్ని. సో ఈ విధంగా ఉంటాను కూడా గుర్తుపెట్టుకోండి. ఎగ్జాంపుల్గా చూద్దాం చూడండి. When I dash go to his house he dash watch TV. వాళ్ళ ఇంటికి వెళ్ళడం అనేటువంటిది క్షణంలో జరుగుతుంది. ఏముంది, గడప దాటి లోపల రాగానే వచ్చినట్టే. కానీ టీవీ చూడటము ఎక్కువసేపు జరుగుతుంది. కాబట్టి ఎక్కువసేపు జరిగే చర్యని పాస్ట్ కంటిన్యూస్ టెన్స్లో రాయండి, క్షణకాలం జరిగే చర్యని సింపుల్ పాస్ట్ టెన్స్లో రాయండి. అదే తేడా. క్షణకాలంలో జరిగే పనులు సింపుల్ పాస్ట్ టెన్స్లో రాస్తాము, దీర్ఘకాలం జరిగే చర్యలన్నింటి పాస్ట్ కంటిన్యూస్లో రాస్తాం. చూడండి, when I dash go to his house he dash watch TV. కాబట్టి గోకు past tense went, to his house he dash watching TV. ఇక్కడ వాజ్ వాచింగ్ రావాలి. మీకు ఒక అనుమానం రావచ్చు, వాజ్ ఎక్కడ వస్తుంది, వర్ ఎక్కడ వస్తుంది? వాజ్ ఏకవచనాలకు రాయండి, వర్ బహువచనాలకు రాయండి. ఇంక్లూడింగ్ you, you ఉంటే వర్ రాయాలి, ఏకవచనము బహువచనంతో సంబంధం లేదు. కాబట్టి ఏకవచనం అన్నప్పుడు వాజ్ రాయండి, బహువచనాలు యు వచ్చిన సందర్భంలో సబ్జెక్టు స్థానంలో యు కానీ బహువచనం కానీ ఉంటే వర్ రాయండి, సబ్జెక్టు స్థానంలో ఏకవచనం ఉంటే వాజ్ రాయండి.
ఈ విధంగా పాస్ట్ కంటిన్యూస్ టెన్స్ని సింపుల్గా నేర్చుకోవచ్చు. సందర్భాలు రెండు, వెనక ఫలానా టైం వద్ద ఒక పని జరుగుతూ ఉన్నది అని చెప్పడానికి ఉపయోగించాం. రెండవది సింపుల్ పాస్ట్ టెన్స్తో అసోసియేట్ అయ్యి కొన్ని వాక్యాలు వస్తున్నాయి, అర్థానుగుణంగా మనం దాన్ని ఉపయోగించాము. ఇప్పుడు మీకు ఎక్సర్సైజ్ కనుక చూస్తే మీకు బాగా అర్థమవుతుంది. చూడండి exercise. As I dash eat I dash receive a phone call. బహుశా ఎస్టర్డే అనేటువంటివి టైము డినోట్ చేయడానికి ఉంటాయి, దాని గురించి వరీ కాకండి, ఏం అక్కడే సమస్య ఏం రాదు. ముందు ఇది ఎలా ఉంటే బాగుంటుంది. As I dash eat I dash receive phone call. తింటుంటే ఫోన్ కాల్ వస్తుంటుందా? ఫోన్ కాల్ వస్తుంటుంటే తింటామా చెప్పండి? తింటుంటే ఫోన్ కాల్ వచ్చేది సహజం కాబట్టి తింటూ ఉండటం అనేటువంటిది ఎక్కువసేపు జరుగుతుంది. ఫోన్ కాల్ ఏముంది, రింగ్ కాగానే ఫోన్ కాల్ వచ్చింది, ఎత్తంగానే రిసీవ్ చేసుకున్నట్టు. కాబట్టి రిసీవ్ చేసుకోవడం అనేది క్షణకాలం పని, తినేటువంటిది ఎక్కువ లాంగ్ టైం పని. కాబట్టి లాంగ్ టైం జరిగేదాన్ని పాస్ట్ కంటిన్యూస్ టెన్స్లో చెప్పండి. As I was eating I received a phone call. అది ఈ ఎగ్జాంపుల్స్ మీరు మనసులో ఊహించుకోండి, ఊహించుకొని మీరు చేయడానికి ట్రై చేయండి. మీరు ట్రై చేసుకొని ఆన్సర్స్తో పోల్చుకోండి, అప్పుడు మీ మీద మీకు నమ్మకం కలుగుతుంది. ఇది వీడియో చూస్తున్నాను కదా అన్నీ అక్కడే సాల్వ్ అవుతాయని నా మీద బేస్ చేయడం కాదు, మీరు ట్రై చేయాలి. We dash play cricket when he dash came here. చూడండి, వాడు రావడము క్షణం జరుగుతుంది, ఏముంది ఒక చోటు నుంచి ఇక్కడికి వరకు క్షణము, ఆడటం ఎక్కువసేపు జరుగుతుంది. ఇప్పుడు మీరే అర్థం చేసుకోండి, ఏది కంటిన్యూస్ టెన్స్లో చెప్తాము, ఏది సింపుల్ పాస్ట్ టెన్స్లో చెప్తాము. లాంగ్ ప్రాసెస్ ఇదే కాబట్టి we were playing, we బహువచనం కాబట్టి వర్ రావాలి. We were playing cricket when he కమ్కు past tense came. మూడో చూడండి, when she called me I dash have meal. When she called me I dash have meal. ఇక్కడ వాడే పాస్ట్ టెన్స్ ఇచ్చేస్తున్నారు చూడండి. ఈ ఇచ్చిన సందర్భంలో ఖచ్చితంగా ఇక్కడ పాస్ట్ కంటిన్యూస్ టెన్సే వచ్చేస్తుంది, ఇంకా ఏముంది అసలు ప్రాబ్లమే లేదు. ఇక్కడే మనకు ఒక క్లూ ఉంది, ఇది పాస్ట్ టెన్స్లో ఉంది కాబట్టి. When he called me, when she called me, ఆమె నన్ను పిలిచేటప్పటికి నేను మీల్స్ తీసుకుంటున్నాను. అప్పుడు వాజ్ హ్యావింగ్.
మీకు ఇక్కడ కొంచెం కొత్తగా ఉండొచ్చు, వాజ్ హ్యావింగ్ it రాయొచ్చు అని. హ్యావ్ అనే వెర్బుకు రెండు రూపాలు ఉన్నాయి బాబు. ఒకటేమో క్రియగా తీసుకున్నాం ఇక్కడ, రెండోది హెల్పింగ్ వెర్బ్, అది పర్ఫెక్ట్ టెన్స్లో వస్తుంది, అది సందర్భం వేరు, అక్కడ దానికి అర్థం అంటూ ఉండదు. హ్యావ్ అనే వెర్బుకు అర్ధ రూపంలో కలిగి ఉన్నాను అని ఉపయోగిస్తే ఏమో నార్మల్ వెర్బు లెక్క, అదే పర్ఫెక్ట్ టెన్స్ కోసం ఉపయోగిస్తే ఏమో ఆక్సిలరీ వెర్బు లెక్క, దానికి ప్రత్యేకించి అర్థం ఉండదు, అది గుర్తుపెట్టుకోండి. 4, it dash rain when I leave the office yesterday. ఇక్కడ ఎస్టర్డే ఒక క్లూగా మనకు వదిలారు కాబట్టి ఇది ఖచ్చితంగా పాస్ట్ టెన్స్, మనకు క్లారిటీ వచ్చేసింది. సో ఇక్కడ ఆఫీసుని వదిలిపెట్టడం ఎక్కువ టైమా, వాన పడటం ఎక్కువ టైమా మీరు ఊహించుకోండి. వాన పడేది లాంగ్ ప్రాసెస్ కాబట్టి it was raining when I left, LEAFT, left the office yesterday. ఈ టెన్సులు తెలుసుకొని ఉండాలి మనం. ఫిఫ్త్ సెంటెన్స్ చూడండి, I dash write a letter when phone rang. Phone వచ్చేటప్పటికి ఇక్కడ పాస్ట్ టెన్స్ ఇచ్చున్నారు కాబట్టి కంటిన్యూస్ టెన్స్. ఫోను మోగేటప్పటికి నేను ఉత్తరం రాస్తున్నాను, ఇది కంటిన్యూస్ టెన్స్, కంటిన్యూస్ చర్య కాబట్టి వాజ్ రైటింగ్. సో ఈ విధంగా మనము ప్రజెంట్ పాస్ట్ టెన్స్ని మనం ఉపయోగిస్తాము. పాస్ట్ టెన్స్ కూడా simple past tense, past continuous టెన్స్లో ఎలా ఉపయోగిస్తామంటే ఈ విధంగా ఉపయోగిస్తాం. దీన్ని స్పష్టంగా మీరు తెలుసుకోవాలా, అర్థం చేసుకోండి, దాంట్లో ఉండేటువంటి ఆ రీజనింగ్ అర్థం చేసుకోండి. సింపుల్ పాస్ట్, పాస్ట్ కంటిన్యూస్ ఎలా రిలేట్ అవుతుంది ఆ రీజనింగ్ కనుక మీరు తెలుసుకున్నారంటే మీరు క్షుణ్ణంగా వీటిని ఆన్సర్ చేయగలరు. So that is left to you. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాకుండా బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని విడుదలైనటువంటి వీడియోస్ ఎంబడే మీరు చూసే అవకాశాన్ని పొందండి.
వీడియో చూడటమే కాకుండా మీకు ఏవేవి నచ్చాయి కూడా కామెంట్ సెక్షన్లో తెలిపితే ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. జై హింద్.